కారులో ఇంటికి బయలుదేరి భూమి వస్తూ ఉంటుంది. శరత్చంద్ర అపూర్వ ఇంటికి రాగానే ఇక గదిలో బంధించిన శారద పూర్ణిలని బయటకు తీసుకొస్తారు. బావా, ఇప్పుడు నువ్వు ఇదంతా కూడా ఇదంతా నీకు అర్థమవుతుందా బావా? మనం ఈ కేపీ శారదకి విడాకులు ఇప్పించినా వీళ్ళు కలవకుండా ఉంటారు అనిపిస్తుందే బావా నీకు? వీళ్ళు ఎప్పుడైనా కలవచ్చు అనుకుంటే ఏదో ఒకరోజు వీళ్ళిద్దరు కలిసి వెళ్ళిపోవచ్చు అని అపూర్వ శరత్చంద్రని రెచ్చగొట్టేలా మాట్లాడుతూ ఉంటుంది. ఇక శారద అయితే గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉంటుంది. పూర్ణి ఇదంతా చూస్తూ బాధపడుతూ ఉంటుంది. అవేవి జరగకూడదంటే మనం ఈ శారదని ఏం చేయాలో అది చేయాలి అని అపూర్వ అనగానే శారద అదంతా విని షాక్ అయి చూస్తూ ఉంటుంది. పూరి అయితే ఏం జరగబోతుందని కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే అపూర్వ ఒక ఐదారు మంది విధవల్ని అక్కడికి తీసుకువస్తుంది. వాళ్ళందరూ కూడా శారదని బలవంతంగా గార్డెన్లో కూర్చోబెడతారు. ఇక మొహానికి పసుపు రాసి కుంకుమ పెట్టి తాళిబొట్టు తీసేస్తూ ఉంటారు. పూర్ణి అయితే అడ్డుకోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది. పూర్ణి శారద దగ్గరికి వెళ్లకుండా గట్టిగా పట్టుకుంటారు. ఇదంతా చూస్తున్న పూర్ణి అయితే ఏడుస్తూ ఉంటుంది. ఇక శారద కూడా చాలా చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. శారదని బలవంతంగా కూర్చోబెట్టి ఇదంతా జరిపిస్తూ ఉంటారు. శారద మెడలో ఉన్న తాళిని కూడా తీయబోతూ ఉంటారు. భూమి అయితే కారులో బయలుదేరి వస్తూ ఉంటుంది. శారద అత్తయ్యకి అన్యాయం జరగకూడదంటే నిజాలన్నీ తెలియాల్సిందే అని అనుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక ఏమో ఇక్కడేమో శారద మెడలో ఉన్న తాళిని తీస్తూ ఉంటారు. ఇంకా సరిగ్గా అప్పుడే కేపీ కూడా వస్తూ ఉంటాడు. శారదకి అన్యాయం జరగకుండా భూమి వచ్చి అడ్డుకోనుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.